నా పేరు Siddu, ఐదవ తరగతి చదువుతున్నాను. quran వాక్యం చెప్పబోతున్నాను. మీ దగ్గరున్నంత నశించేది, అల్లాహ్ దగ్గర మాత్రము మిగిలి ఉండేది. పదహారు సురా తొంభై ఐదు ఆయత్. మనుషులు తమకు బుద్ధి వచ్చినప్పుడు నుండి ప్రపంచ ధనము మీద శ్రద్ధను పెంచుకుందరు. అప్పటి నుండి ధనము, బంగారు, వాహనములను చేరిస్తాయి, ఇల్లు, భూములు అను సంపాదించుకొని నాకు ఇంత ఇంత ధనము ఉన్నదని నవ్వదు, ఇన్ని చేష్టలు ఉన్నామని అనుకొని చుందురు. అయితే అవన్నీ లేకపోయేవాని వాక్యములో చెప్పుచున్నారు చూడండి. పదహారు సురా తొంభై ఐదు ఆయత్. మన మీ దగ్గర ఉన్నంత నశించేదే, మీ దగ్గర ఉన్నంత నశించేదే, అల్లాహ్ వద్ద ఉండేది మిగిలి ఉండేది. ఓర్పు వహించే వారికి సదాచరణలకు గాను మంచి ప్రతిఫలములకు తప్పక ఇస్తాము. మనిషి సంపాదించు స్థిరి చిరి చిరిస్థిరి నశించేవే వాక్యంలో చెప్పడమే కాక అల్లాహ్ వద్ద దేవుని వద్ద ఉన్నామే మిగిలి ఉండేవాని చెప్పారు. నస్తి అంటే లేదని, ఆస్తి అంటే ఉన్నట్లు కనిపిస్తే బ్రహ్మ కల్పించేవాని పెద్దలు చెప్పుచున్నారు. అయితే ఆ మాట ప్రకారం ఎంత ఆస్తి ఉన్నా అప్పటికీ కనిపిస్తున్న ఉన్న ఉన్నాను బ్రహ్మ మాత్రమే. తర్వాత అది అయిపోతుంది, లేక వాడైనా దీనిని వదిలిపోతాడు. లేని వారికి ఎటు లేదు కాబట్టి పోయేది లేదు, వీడు పోయేది లేదు. అందువలన వాక్యంలోని మీ వద్ద ఉన్నదంతా నశించేదే అని అన్నాడు. అయితే అల్లాహ్ వద్ద ఉండేది మాత్రము చివరకు నీ వద్ద మిగిలి ఉండేది అని చెప్పుచు అల్లాహ్ వద్ద ఉండేది మిగిలి ఉంటుందని చెప్పారు. దేవుని వద్ద ఉన్నదే జ్ఞానధనము. జ్ఞానధనమును ఎవరు లాగుకున్నారు? మనమే ఎవరికైనా ఇచ్చానా? ఎంత ఇస్తే అంతవరకు చేకూరు ఉండు ఉంటుంది. అందరికీ ఎంత ఇచ్చినా వెలుతురినది కాదు జ్ఞానధనము. మనిషి చనిపోతే వాని వెంట పోవునదిగా ఉండును. జ్ఞానధనము జ్ఞానధనము కొంత సంపాదించుకున్నాడు. ప్రపంచ ధనము మీద ధ్యాసను వదిలి పూర్తి ధ్యాసను జ్ఞానధనము మీదనే కేంద్రీకరించును. అందువలన జ్ఞానధనము మనిషికి తొందరగా చేకూరగలదు. ప్రపంచ ధనము కర్మను బట్టి వచ్చే కావున మనిషి అది చేకూరుతుందని నమ్మకము లేదు. కర్మను బట్టి రాబడినును కనుక వచ్చే కర్మమంటే దు దుస్తుంది. రాని కర్మముంటే ఎంత ప్రేమ నేర్పించినా రాదు. అదే జ్ఞానధనము అదే జ్ఞానధనముకు ఎంత సదాచరణాలకు మంటే అంత ఎక్కువగా అది సమకూరగలదు దాని వాక్యంలో చెప్పారు. ధన్యవాదాలు.